ఇంతకుముందు అంతా చంద్రబాబు నాయుడు ఏమన్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య యాభై మూడు వేల ఎకరాలు తాను తీసుకుంటూ ఏమన్నాడు అసలు ఇది ఇంటర్నేషనల్ రాజధాని అసలు సింగపూర్ గింగపూర్ అని పోవాలను అసలు మన దగ్గర నుంచే ఏదైనా కానీ మన రాజధానిని చూసి వాళ్ళు కాపీ కొట్టే పరిస్థితి లేక దీన్ని బిల్డప్ చేస్తున్నాను అని మనకు అందరికీ కూడా బాహుబలి సెట్టింగ్స్ అన్నీ చూపించినాడు యాభై మూడు వేల ఎకరాల్లో ఆయన రాజధాని కట్టింది అని అంటే యాభై మూడు వేల ఎకరాలకు ఆయన రాజధాని కట్టడం కదా దేవుడు ఎరుగు ఆ యాభై మూడు వేల ఎకరాలలో రోడ్లు వేయడానికి కరెంట్ ఇవ్వడానికి డ్రైనేజ్ కనెక్షన్ ఇవ్వడానికి నీళ్ళు ఇవ్వడానికి వీటికే ఎకరాకు రెండు కోట్లు అవుతుందని తానే డిపిఆర్ ఇచ్చినాడు అంటే ఆ యాభై మూడు ఎకరాలకి లక్ష కోట్లు కావాలని ఆయన ఇచ్చిన డిపిఆర్లోనే ఐదు వేల కోట్లు పెట్టినాడు సినిమా అంతా చూపిస్తూ ఈ రోజు ఏం చేస్తా ఉన్నాడు యాభై మూడు వేల ఎకరాలు సరిపోదు ఆ రోజు ఏమో సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అన్నాడు ఎనిమిది వేల ఎకరాలతో బ్రహ్మాండంగా ఉందంట మిగిలింది దాంతోనే రాజధాని అయిపోతుంది అసలు సెల్ఫ్ ఫైనాన్స్ మాట్లాడు హీరో ఏమంటున్నాడు అధికారంలో ఉంటే ఆయనకు స్కాములు గుర్తుకొస్తాయి ఎవరెవరికి ల్యాండ్ వేయాలా ఎవరెవరి దగ్గర పుచ్చుకోవాలా కాస్ట్ పర్య సేఫ్టీ ఎక్కడెక్కడ కట్టాలా నాలుగు వేలు అయ్యే చోటు పదివేల రూపాయలు కాస్ట్ పర్వే సేఫ్టీ కట్టాలా నేషనల్ హైవేలు ఇరవై ఐదు కోట్లు అయ్యే చోట యాభై నాలుగు కోట్లు పెట్టి ఎలా దండుకోవాలా అన్ని స్కాములే కాబట్టి రాజధానిలో నిరంతరం జరుగుతూ ఉండాలనేది ఆయన ఉద్దేశం యాభై మూడు ఎకరాలకి గతి లేదు ఇంకొక యాభై మూడు ఎకరాలు ఇంకొక యాభై మూడు వేల ఎకరాలు మళ్ళీ తీసుకునేదానికి రైతుల దగ్గర నుంచి వెనకాడ్డం బేసిక్లీ ఏంది ఈయన ఈయన బినామీలు ముందుగానే ల్యాండ్ కొంటారు కొనిన తర్వాత ఆ ల్యాండ్ ఈయన తీసుకుంటాడు తీసుకొని తన బినామీలకు మాత్రం తను ప్లాట్లు ఇచ్చుకోవాల్సిన చోటు ఇచ్చుకుంటాడు మిగిలిన వాళ్ళకు ప్లాట్లు వేరే చోటు ఇస్తాడు ఆక డెవలప్మెంటే జరగదు మిగతా వాళ్ళు గాలికి పోతారు వీళ్ళ మనుషులు అంతో ఎంతో కొద్దిగా గొప్ప ఏదన్నా అవి ఏసే రోడ్లు లేదా కొత్త గొప్ప వాళ్ళ దగ్గర ఏమైనా వేసుకుంటారు బేసిక్లీ డెమోక్రసీలో కూతురు ద్వారానే పోరాటం చేయగలుగుతాం కూటుల ద్వారానే పోరాటం చేయగలిగిన మేరకు చేస్తాం అల్టిమేట్లీ ది ఎండ్ ఆఫ్ ది డే పై నుంచి దేవుడు చూస్తూ ఉంటాడు డెమోక్రసీలో ప్రజలు చూస్తూ ఉంటారు అల్టిమేట్లీ దేవుడు ప్రజలు వీళ్ళే బుద్ధి చెప్పాల్సిన చెప్పాల్సిన